Hi friends, welcome to my channel Ardhana sivi home. నేనైతే సిక్స్త్ క్లాస్ సెమిస్టర్ టూలో లెవెన్త్ చాప్టర్ భారతీయ సంస్కృతి, భాషలు మరియు మతాలకు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ చేస్తున్నాను. ఫస్ట్ బిట్ వచ్చేసి సంస్కృతి అనగా ఏ ఏ వచ్చేసి అనేక ఆచారాల అనైతిక సాంప్రదాయ సమ్మిళితం. బి వచ్చేసి సమాజంలో నివసించే ప్రజల జీవన విధానం. సి విలువైన మరియు ప్రత్యేకమైన సంపద. డి వచ్చేసి సామాజిక పరిణామంలో నిరంతరం కొనసాగే ప్రక్రియ. సంస్కృతి అంటే ఏంటంటే సమాజంలో నివసించే ప్రజల జీవన విధానంలో సంస్కృతి ఉంటుంది. విలువైన మరియు ఇది ప్రత్యేకమైన సంపద సంస్కృతి. సమాజంలో పరిమాణం నిరంతరం కొనసాగుతుంది కదా, సామాజిక పరిణామంలో నిరంతరం కొనసాగే ప్రక్రియ ఏంటంటే సంస్కృతి. సో దీనికి ఆన్సర్ ఏంటంటే ఏ వచ్చేసి కాదనమాట, బిసిడి మాత్రమే సరైనది. అంటే ఇక్కడ బీసీడి ఎక్కడ ఉందంటే option two, option two is the correct answer. Next వచ్చేసి క్రింది వారిలో సిక్కుల ఆలయము పవిత్ర గ్రంథం. క్రింది వారిలో సిక్కుల ఆలయం ఏంటంటే గు గురుద్వారా. పవిత్ర గ్రంథం ఏంటంటే గురు గ్రంథ్ సాహెబ్. దీనికి ఆన్సర్ వచ్చేసి option two is the correct answer. Next వచ్చేసి మౌఖిక సాంప్రదాయం ద్వారా వేదాలను ఒక తరం నుంచి మరొక తరానికి తీసుకొచ్చిన వారు ఎవరు? మౌఖిక సాంప్రదాయం ద్వారా వేదాలను ఒక తరం నుండి మరొక తరానికి తెచ్చిన వారు ఎవరంటే ఆర్యులు. Option three is the correct answer, ఆర్యులు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ వన్, క్రింది వారిలో క్రింది వాటిలో ఆర్యులకు సంబంధించనిది సంబంధించనిది అని అడిగారు. ఆర్యులు స్వస్తి గుర్తును పూజిస్తారండి. సెకండ్ వన్ వచ్చేసి ఇంద్రుడు, సూర్యుడు, వరుణుడు, యముడు దేవుళ్ళను కూడా వాళ్ళు పూజిస్తారు ఆర్యులు. పశుపతి అమ్మ తల్లిని పూజించడం, వాళ్ళు పశుపతిని అమ్మ తల్లిని పూజించరు. పశుపతిని అమ్మ తల్లిని ఎవరు పూజిస్తారంటే సింధు నాగరికత ప్రజలు, హరప్ప మొహెంజొదారోలో వాళ్ళు నివసిస్తూ ఉంటారు కదా, ఆ ప్రజలు పశుపతిని అమ్మ తల్లిని పూజిస్తారు. సో ఆర్యులకు సంబంధించినది ఏంటంటే పశుపతి అమ్మ తల్లిని పూజించడం. నెక్స్ట్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఏంటంటే యజ్ఞాలు, యాగాలు వంటి క్రతువులు కూడా చేస్తారు వాళ్ళు ఆర్యులు. సో దీనికి ఆన్సర్ ఏంటంటే త్రీ అన్నమాట. పశుపతిని అమ్మ తల్లిని పూజించడం సంబంధించనిది సంబంధించనిది. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ వన్, అశోకుడు తన శాసనాలలో ఉపయోగించిన లిపి. అశోకుడు శాసనాలలో ఉపయోగించిన లిపి ఏంటంటే బ్రాహ్మీ లిపి అన్నమాట. Option three three is the correct answer. Next ఏంటంటే క్రింది వాటిని సరిగా జతపరచుము. క్రింది వాటిని సరిగా జతపరచుము. ఏంటి తెలుగులో అక్షరాల సంఖ్య ఎంత? Fifty six. Fifty six ఎక్కడుందంటే డి డి. నెక్స్ట్ వచ్చేసి తమిళంలో మొత్తం అక్షరాల సంఖ్య. ఇక్కడ వచ్చేసి తమిళంలో మొత్తం అక్షరాల సంఖ్య థర్టీ అవుతుంది, థర్టీ అండి. నెక్స్ట్ వచ్చేసి కన్నడ కన్నడలో మొత్తం అక్షరాల సంఖ్య fifty one fifty one C. Next మలయాళంలో మొత్తం అక్షరాల సంఖ్య ఎంత అవుతుంది అంటే ఫిఫ్టీ త్రీ అవుతుంది, బి. సో డిఏసిబి డిఏసిబి ఎక్కడుంది ఇక్కడ? D A C B option three is the correct answer.
నెక్స్ట్ వచ్చేసి క్రింది వాటిని సరిగా జతపరచుము. క్రింది వాటిని సరిగా జతపరచుము. భారతదేశ కరెన్సీ నోట్లపై ముద్రించిన భారతీయ భాషలు. భారతీయ కరెన్సీపై ముద్రించిన భారతీయ భాషలు ఎన్ని అంటే ఫిఫ్టీన్. ఫిఫ్టీన్ దీనికి సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు ఎన్ని అంటే ట్వంటీ టూ. ట్వంటీ టూ ఎక్కడుందంటే ఆప్షన్ ఏ ఏ ఏ. ఇంగ్లీష్లో మొత్తం అక్షరాలు ఎన్ని? Twenty six D. Next ఒడియాలో గల మొత్తం అక్షరాలు సిక్స్టీ ఫోర్. ఒడియాలో గల మొత్తం అక్షరాలు సిక్స్టీ ఫోర్. సో దీనికి ఆన్సర్ సిఏడిబి. సిఏడిబి ఎక్కడుందంటే C A D B option two. Option two is the correct answer. Next వచ్చేసి ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన సెయింట్ పీటర్స్ బసిలికా చర్చి ఏ దేశంలో గలదు? ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన Saint Peter Saint Peter's Basilica church ఏ దేశంలో అంటే వాటికన్ సిటీలో ఉందన్నమాట. Vatican city. ఇప్పుడు క్రింది వాటిని సరిగా జతపరచుము. క్రింది వాటిని సరిగా ఇప్పుడు ఇటు ఇటు సైడ్ ఏమో భాష ఇచ్చినారు, ఇక్కడ మాట్లాడే రాష్ట్రం అని ఇచ్చారు. కొంకణి కొంకణి భాష ఎక్కడ? బి గోవా, గోవాలో మాట్లాడతారండి. నైషి నైషి భాష ఎక్కడ మాట్లాడతారంటే అరుణాచల్ ప్రదేశ్. నెక్స్ట్ ఖాసీ భాష మేఘాలయ, మేఘాలయ. నెక్స్ట్ నేపాలీ వచ్చేసి సిక్కిం, నేపాల్ వచ్చేసి సిక్కిం. సో దీనికి ఆన్సర్ వచ్చేసి బిఏసిడి. బిఏసిడి ఎక్కడుందంటే ఇక్కడ B A C D option two is the correct answer. Option two is the correct answer. Next వచ్చేసి టెన్త్ క్వశ్చన్, క్రింది వాటిలో భారత రాజ్యాంగం తన ఎనిమిదవ షెడ్యూల్లో గుర్తించిన భాషలను గుర్తించండి. భారత రాజ్యాంగం ఎనిమిదవ షెడ్యూల్లో ఏ భాషలు గుర్తించిందంటే సింధీ, సంతాలి, నేపాలీ. సింధీ సింధీ సంతాలి, నేపాలీ. ఏబిడి ఖాసీని గుర్తించలేదండి భారత రాజ్యాంగం. సో దీనికి ఆన్సర్ ఏబిడి అంటే option three is the correct answer. Sindhi, Santali, Nepali భాషలను భారత రాజ్యాంగం ఎనిమిదవ షెడ్యూల్లో గుర్తించిన భాష అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.